నా సినిమా పుష్ప టూ కాదు, ఇప్పుడు నా బావ Ramcharan Game Changer cinema వస్తుంది అంటూ అల్లు అర్జున్ కామెంట్స్ చేసినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అల్లు అర్జున్ ఇంత త్వరగా మెగా ఫ్యామిలీ గురించి రెస్పాండ్ అవుతాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. మెగా ఫ్యామిలీకి చాలా దూరంగా ఉంటున్న అల్లు అర్జున్ ఇప్పుడు రామ్ చరణ్ విషయంలో, శంకర్ డైరెక్షన్లో వస్తున్న గేమ్ చేంజర్ సినిమా విషయంలో మాట్లాడుతుంటే అందరూ కూడా షాక్ అవుతున్నారు. అయితే పుష్ప టూ సినిమా రీసెంట్గా వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. నా సినిమా పుష్ప టూ సినిమా వచ్చినప్పుడు ఎంత సంతోషించారో, ఇక తదనంతరం రామ్ చరణ్ మూవీ కూడా రాబోతుంది. శంకర్ డైరెక్షన్లో వచ్చే రామ్ చరణ్ మూవీని కూడా మీరందరూ ఎంజాయ్ చేయాలి. నా సినిమాని ఎంతలా ఆదరించారో ఈ గేమ్ చేంజర్ మూవీని కూడా అంతకంటే ఎక్కువగా ఆదరించాలి అని చెప్పి మాట్లాడుకొచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇక ఇది విన్న మెగా, అదేవిధంగా అల్లు ఫ్యామిలీ ఫ్యాన్స్ అందరూ కూడా షాక్ అయిపోయారు. ఏంటి వీరందరూ ఒకటే అన్నమాట అని కూడా మాట్లాడుకొస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే హీరోలందరూ ఒకటే, ఫ్యాన్స్ మధ్యనే వార్ జరుగుతుంది. ఈ నేపథ్యంలో నా సినిమా పోతే పోయింది, అది ఎలా అయినా పర్వాలేదు, కానీ నెక్స్ట్ రామ్ చరణ్ సినిమా అయితే రాబోతుంది, అది మాత్రం సూపర్ హిట్ని అందుకోబోతుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.